ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
Andhra Pradesh రాష్ట్రంలో ఏ నియోజకవర్గం సంబంధించి రాని ఆదరణ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సంబంధించి వస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రస్తుతం గడప గడప కార్యక్రమంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకుని రాజకీయాల ముందు సాగుతున్న షేక్ ఆసిఫ్ మనతో ఉన్నారు. ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండి, మీ పైన ఆర్థిక పరంగా చాలా బలమైన వ్యక్తిని పోటీకి దింపుతున్నారు బీజేపీ పార్టీ. ఎలా ఉంది, ఎలా ఉండబోతున్నాయి ఈ యొక్క పరిణామాలు?
ఎవరొచ్చినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డా ఇది. పశ్చిమ నియోజకవర్గం తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలుస్తుంది. ఆర్థిక పరమైనా సరే, ఆర్థిక లావాదేవీలు చేసిన వాళ్ళైనా సరే, ఆర్థిక బలస్తులైనా సరే ఓటు బ్యాంక్ ఉండాలి. ఓటర్లు ఎప్పుడో డిసైడ్ అయిపోయారు జగనన్నకి మేము ఓటేసి గెలిపిస్తామని చెప్పేసి. వాళ్ళు ఎంత బడాబాబులైనా సరే ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో వాళ్ళ ఆటలు సాగవు. తప్పకుండా భారీ మెజార్టీతో నేను గెలుస్తాను అనే సందేహమే లేదు దీంట్లో. ఈ యొక్క దేవుడి దయతో, ప్రజల ఆశీస్సులతో నేను గెలుస్తున్నాను.
రాత్రి పగలను కూడా తేడా లేకుండా మీరు ప్రజల్లో తిరుగుతున్నారు, విశేష స్పందన కూడా వస్తుంది. అంటే చాలా నియోజకవర్గాల్లో కొంత కొంత వ్యతిరేకత ఉన్నా కూడా ఇక్కడ మాత్రం మీకు చాలా హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది. ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, చాలా ఆనందంగా ఉంది. ఈ నియోజకవర్గ ప్రజలు, మా పార్టీ కార్పొరేటర్లు కానివ్వండి, చైర్మన్లు కానివ్వండి, డైరెక్టర్లు కానివ్వండి, మా పార్టీ మేయర్ గారైనా, అలాగే మా పార్టీ అభిమానులు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు అందరూ ఉత్సాహంగా నాతో నా అడుగులో అడుగు వేసి నా విజయం కోసం ప్రతి ఒక్క చోట వచ్చి నాకు విజయం చేకూర్చే విధంగా నా ముందు నడుస్తున్నారు. మంచి స్పందన వస్తుంది. ప్రజలు మాకు బ్రహ్మరథం పడుతున్నారు, హారతులు పలుకుతున్నారు. మళ్ళీ జగనన్నకే మేము గెలిపించుకుంటాం, నానా అవస్థలు పడుతున్నాం జగనన్న మళ్ళీ లేకపోవడం వల్ల. ఈరోజు పెన్షన్లు ఎలాగ ఆపేశారో, దుర్మార్గంగా ఆపేశారయ్యా. ఇప్పుడు వికలాంగులు ఉన్నారు, మానసిక వ్యాధులు ఉన్నారు, కిడ్నీ వ్యాధులు ఉన్నారు. వాళ్ళందరికీ ఎట్టి ఏ విధంగా మేము తీసుకెళ్ళి వాళ్ళకి పెన్షన్ తెప్పించుకోగలం అని చెప్పేసి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు కొండపై ప్రాంతాన్ని ఉన్నారు, వాళ్ళందరూ ఎలా దిగి వచ్చి అసలు పెన్షన్ తీసుకుంటారు చెప్పండి. ఈ దుర్మార్గపు ఆలోచన కావాలని చెప్పి వాలంటీర్ల మీద కక్ష కట్టి వాళ్ళు ఎవరైతే పేదలకి సాయం చేసే విధంగా ఆ ఒక్క పథకాలు అందిస్తూ అలాగే ఈ పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ చేస్తున్న డ్రామా ఇది. తప్పకుండా వాళ్ళకి ప్రజలే బుద్ధి చెప్తారు. ఈ యొక్క అవకాశం అవకాశాన్ని ఏదో మలుచుకుందాం అనుకున్నారు, కానీ వాళ్ళు ప్రజల్లో సహనాన్ని కోల్పోయారు. వాళ్ళు కోల్పోయి ఈ యొక్క పెన్షన్లు ఆపడం అనేది చాలా దుర్మార్గం. ఇది
మీరు మొదట ఎమ్మెల్యే అభ్యర్థి కాకముందు నుంచి కూడా ప్రజల్లో తిరుగుతున్నారు, కానీ ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి అసలు ప్రజల్లోకి రాని పరిస్థితి. ఎలా మరి ఏ విధంగా ఆయన గెలుస్తారని ధీమాతో ముందుకెళ్తున్నారు? కేవలం ఆర్థిక పరంగా మాత్రమే విజయం సాధిస్తారని వాళ్ళు అటువంటి విధానం ఉన్నారు.
డబ్బు అన్ని చోట్ల పని చేయదు. నిన్న కూడా చెప్పాను నేను, డబ్బు అన్ని చోట్ల పనిచేయదు. డబ్బుతో అన్నీ కొనలేరు. డబ్బు ఉంటే ఉండొచ్చు. ఇంతకుముందు కూడా ధనికులు వచ్చారు ఇక్కడ, ఇదే పశ్చిమ నియోజకవర్గంలో చాలామంది ధనికులు వచ్చారు వచ్చారు వాళ్ళ పని వాళ్ళు చూసుకుని వెళ్ళిపోయారు తప్ప ఇక్కడ ప్రజల్ని అయితే డబ్బుతో కొనలేరు. ఇక్కడ అందరం కలిసిమెలిసి ఉండే నియోజకవర్గం ఇది. ఒక అన్నదమ్ముల్లాగా కులమతాలకు అతీతంగా ఉండే నియోజకవర్గం ఇది. ఇక్కడ డబ్బుతో వెలకట్టలేని విలువలు, ప్రేమ, అభిమానంతో మేము అందరం ఇక్కడ ఉంటున్నాం. తప్పకుండా ఎవరో వచ్చేసి ఒక బడాబాబులు వచ్చేసి ఏదో మా దగ్గర మూలుగుతున్నాయి సంచులు మేము ఇచ్చేస్తామంటే ఇక్కడ డబ్బులు తీసుకొని డబ్బు కోసం పనిచేసేవాళ్ళు ఎవరు లేరని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
షేక్ ఆసిఫ్ గారు భయపడుతున్నారా కొంచెం ఏమైనా సుజనా చౌదరి గారికి?
భయమన్నా భయం నా రక్తంలో లేదు. నేను భయపడను, భయపెడతాను. నేను భయపడను, భయపెడతాను నేను. అర్థమైందా? నాకు జగనన్న ఫోటో ఉంటే చాలు, అది ఎక్కడ లేని నాకు స్థానము, ధైర్యం మొత్తం వచ్చేస్తుంది. మేము చేసిన అభివృద్ధి, మేము చేసిన సంక్షేమం మాకు శ్రీరామ రక్షలాగున్నాయి. మా జగనన్న ఫోటో పెట్టుకొని ఆ దేవుడి దయతో నేను గెలుస్తాను. నాకు భయం కాదు. ముందు వాళ్ళు భయపడకుండా ఉండమని చెప్పండి. వాళ్ళు ఆ మెట్లు ఎక్కాలా, లేకపోతే పారాషూట్ మీద దిగాలా, లేకపోతే ఫ్లైట్తో ఫ్లైట్ అక్కడే దింపాలా కొండ మీద అని చెప్పి వాళ్ళ ఆలోచనలు చేసుకోమని చెప్పండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క కార్యకర్త కూడా భయపడదు. నేను అభ్యర్థిని, దా సందేహం లేదు. తప్పకుండా ఈ యొక్క నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. దేవుడి దయ, ప్రజల ఆశీస్సులతో మా జగనన్న ఫోటో చూపిస్తేనే చాలు వాళ్ళకి వణుకు మొదలవుద్ది.
చెప్పండి సార్, మీ ముఖ్యమంత్రికి చాలా యూస్ స్పందన వస్తుంది బస్సు యాత్ర ద్వారా, అంటే అభ్యర్థులు కూడా గెలుపుకి ఇది ఒక రకంగా ఉపయోగపడుతుంది అంటారా? ప్రజల్లో మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని భావిస్తున్నారు?
మా జగనన్న విజయవాడ రాగానే ఆంధ్రప్రదేశ్లో తిరుగుతుంటేనే మొత్తం మారిమోగిపోతుంది. అసలు విజయవాడ వస్తే మొత్తం రచ్చరచ్చ అయిపోద్ది. తప్పకుండా ప్రజలు ఆదరాభిమానం మాకుంది. చూస్తున్నారు కదా, సిద్ధం సభలు పెట్టాం. సిద్ధం సభలు కూడా జనసముద్రంలాగా అసలు ప్రజలు ఎలాగొస్తున్నారో అది చూసే వాళ్ళకి వణుకు పుట్టేసి ఎవరితో పడితే వాళ్ళతో పొత్తులు కలుపుకొని వచ్చేసి ఏదో హడావుడి చేసేస్తున్నారు తప్ప వాళ్ళు ఒరిగేది ఏం లేదు. తప్పకుండా మళ్ళీ వైఎస్ఆర్సీపీ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు స్థానాలు కైవసం చేసుకుంటుంది. అలాగే పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడడం ఖాయం. విజయవాడకి జగనన్న రాగానే మొత్తం మారిపోద్ది. ఈ బడాబాబులు ఈ యొక్క ఏదో పెద్ద ఇదని చెప్పుకుంటున్నారు కదా, వాళ్ళు ఎవరు కనబడరు. ఇంకా తప్పకుండా మేము ప్రజల్లో ఉన్నాం. ప్రజల దీవెనలు ఆశీస్సులు మాకున్నాయి, మా పార్టీకి ఉన్నాయి, మా అధినాయుడు జ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
షేక్ ఆసిఫ్ గారిని ఎమ్మెల్యేగా కాదు మంత్రిగా చూడాలని మీ నియోజకవర్గం ప్రజలతో పాటుగా మీ వర్గం, ముఖ్యంగా మీ యొక్క మైనారిటీ వర్గం కూడా చాలా మంది ఆశగా ఎదురు చూస్తున్నారు. ఏం చెప్తారు?
అది దేవుడి దయ, జగనన్న దయ, ప్రజలు ఆశిస్తున్నారు. ముందుగా ముందుగా నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మా అన్న దగ్గర నిలబడతాను, జగనన్న దగ్గరికి మా ప్రజల ఆశీస్సులతో, ఈ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో ముందే నిలబడతాను. అది ఆ నిర్ణయించేది ఆ దేవుడు, ఆ జగనన్న.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.